అందరికీ నమస్కారం అండి. Bachi rao pravachanalu సృష్టి రహస్యానికి అందరికీ కూడా ఆహ్వానం అండి. గురు ప్రార్థనతో ప్రారంభిద్దాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాదిత శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని కాణముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఆది గురువైనటువంటి గురు దక్షిణామూర్తి పాదపద్మాలకి, జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి, అదేవిధంగా శుక్లయజుర్వేదానికి మూల గురువులైనటువంటి కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ దేహాన్ని జన్మని ప్రసాదించినటువంటి నా తండ్రికి, ఈ దేహంలో జీవాత్మని ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మని శ్రీమన్నారాయణకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క నారాయణుడికి ఇష్టమైనటువంటి జ్ఞాన సభకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ Bachi rao pravachanalu సృష్టి రహస్యాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. ఇక్కడ లోకంలో అందరూ కూడా రకరకములైనటువంటి కోరికలతోటి ఉంటారు. అలా ఉండడం అనేటటువంటిదే సృష్టి రహస్యము, అదియే పరమసత్యము అని అంటారు. ఇక్కడ గురు దక్షిణామూర్తి వటవృక్షం కింద ఒక ఉన్నతమైనటువంటి ఎత్తైనటువంటి సాలగ్రామం మీద కూర్చొని ఉన్నారు. మౌన ముద్రలతో మౌనంగా ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. ఆయన కళ్ళు మూసుకుని ఉన్నారు ఆ యొక్క పరబ్రహ్మ స్వరూపాన్ని. కింద గడ్డి పరికల మీద కూర్చొని ఉన్నారు వయసులో వృద్ధులైనటువంటి పండితులైనటువంటి వారందరూ కూడా. వీరి యొక్క పాండిత్యము, విద్య ఇదంతా కూడా లౌకికపరమైనటువంటి జీవితంలో గొప్పగా కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఆధ్యాత్మికపరమైనటువంటి జీవితంలో మాత్రము ఆ దక్షిణామూర్తి దగ్గర వీరందరూ కూడా ఒదిగి ఉంటారు. ఇక్కడ ఆయన దగ్గర జ్ఞానాన్ని సముపార్జించడం కోసం కూర్చొని ఉన్నారు. ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. లోకంలో ఈ యొక్క రకరకములైనటువంటి దేవతలు దేవుళ్ళు ఉన్నారు కదా, కానీ లోకంలో ఈ యొక్క అంటే సత్వగుణము సాత్విక గుణము కలిగినటువంటి ఆ యొక్క దేవీ దేవతలను ఆరాధన చెయ్యాలి, నిత్య ఆరాధన నిత్య పూజ చెయ్యాలి. లేదు నిరాకారమైన పరబ్రహ్మాన్నైనా కోరుకోవాలి. నిరాకారమైన పరబ్రహ్మాన్ని ఆరాధన చేయాలి అంటే ఆ జీవాత్మ గొప్ప జ్ఞానస్థితిని పొందాలి. కానీ లోకంలో ఉన్నటువంటి జీవాత్మలన్నీ కూడా అంతర్జ్ఞానాన్ని పొందలేవు. కాబట్టి ఏదో ఒక రూపాన్ని ఆరాధన చేసి సాత్వికమైనటువంటి ఆరాధన అంటే ప్రార్థన చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ లేదా మౌనంగా ధ్యానం చేసుకుంటూ, లేదా బిగ్గరగా స్తోత్రాలు చేసుకుంటూ, నిత్య పూజ చేసుకుంటూ, లేదు ఏమీ చేతకాని వారు ఒక నమస్కారాన్ని చేసుకుంటూ, నామస్మరణ చేస్తూ, భక్తితో నాట్యంతో, ఇలా రకరకాలుగా ఆరాధన. శిల్పశాస్త్రం వాళ్ళు అందంగా శిల్పాన్ని చెక్కి పరమాత్మ స్వరూపాన్ని ధ్యానం చేసుకుంటారు. అదేవిధంగా ఇసుకతో చేసుకునే వాళ్ళు ఇసుకతో చేసుకుంటారు. రకరకములుగా వారి యొక్క శక్తిని అనుసరించి పూలతో పుష్పాలతో చేసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఏ దేవతా దేవుళ్ళని ఆరాధన చేయాలి అంటే సత్వగుణము కలిగినటువంటి వారిని చేయాలి అని చెప్పారు కదా. మరి రజోగుణ తమోగుణ దేవతల విషయం గురించి చెప్పవలసినదిగా కోరుచున్నాము అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. రజోగుణ తమోగుణ దేవతలను మనం ఎలా చెయ్యాలి అనేటటువంటిది. అప్పుడు దక్షిణామూర్తి నుంచి సమాధానము వస్తూ ఉంది. మౌనంగా చెప్పాను కదా, శబ్ద తరంగాల రూపంలో కాంతి తరంగాల రూపంలో సమాధానం వస్తూ ఉంటుంది. వీరు గ్రహిస్తూ ఉంటారు జ్ఞానాన్ని అని. ఆయన మాట్లాడరు, మౌనంగానే కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ ఉంటాడు గురు దక్షిణామూర్తి. అప్పుడు దక్షిణామూర్తిని సమాధానం ఏంటంటే, తమో గుణము కలిగినటువంటి దేవతలని ఆరాధన అంటే ఏ విధంగా చెయ్య అంటే చెప్తున్నారు. తమోగుణ ప్రధానము కలిగినటువంటి దేవతలను ఆరాధన అనున్నది కేవలము ఎవరు చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు అంటే, అదేవిధంగా రజోగుణపరమైనటువంటి దేవతలు. రజోగుణము అనగానే లోకంలో జీవించాలి అంటే ధర్మ మార్గంలో ఉంటూనే కొంత అధికారాన్ని పొందాలనో, ధనాన్ని సంపాదించాలనో, కుటుంబంలో సంతోషంగా ఉండాలనో, భోగాలను పొందాలనో, ఈ లోకంలో లౌకిక పరంలో జీవితంలో కొంత సుఖపడాలి తను తన కుటుంబము అంటూ వారి కోసం తపన పడేటటువంటి జీవాత్మలన్నీ కూడా రజోగుణ ప్రధానమైన దేవతలను ఆరాధన చేస్తాయి. రజోగుణము అంటే ధనం, మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన రజోగుణానికి సంబంధించిన మహాలక్ష్మి ధనాన్ని కోరుకుంటున్నారు అక్కడ. అంటే మళ్ళీ సరస్వతీదేవిని చెప్తే జ్ఞాన సంపద గురించి. సో రజోగుణ ప్రధాన దేవతలు అంటే కొంత ధనలక్ష్మీదేవి ధనాన్ని సంపాదించి పెడుతుంది. ఇంకా కొంతమంది దేవతలు రజోగుణాన్ని కలిగి ఉంటారు, అంటే కోరికలను తీర్చేటటువంటి వారు కొన్ని ఉంటారు. అంతవరకు కొంతవరకు కూడా సమంజసము. కానీ తమోగుణ దేవతలను ఆరాధన చేయడం అనేది ఏ విధంగా ఎలాగ ఉంటుంది అంటే, కత్తిని అదేవిధంగా మారణాయుధాలను చేత పట్టుకున్నవాడు పరిస్థితి ఎలా ఉంటుందో ఈ తమోగుణ ప్రధానమైన దేవతలను ఆరాధన చేయడం అనేది అదే విధంగా ఉంటుంది. ఉదాహరణకి ఎలాగంటే, ఒక వ్యక్తి చేతిలో కత్తి ఉంది అనుకోండి, ఆ కత్తితో వాడు ఏమి చేస్తాడు? తమోగుణం కలిగినటువంటి వాడు కూరగాయలను కత్తితో మనము కట్ చేస్తాడు కదా, కోస్తాడు. అదే కత్తిపీట కత్తితోటి వాడు ఏం చేస్తాడు? తమో గుణం ఉంటే మనుషులను కూడా ఇబ్బంది పెడతాడు. అదేవిధంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి అంటే ఒక తుపాకీ ఉంది. ఆ తుపాకీ అనే దాన్ని ఎప్పుడు వాడతారు? ఎవరు వాడతారు? ఎవరు వాడతారు? ఎప్పుడు వాడతారు? సైనికులు తమ మీదకి శత్రుదేశం వాళ్ళు వచ్చి తమని ఇబ్బంది పెడుతూ తమ ప్రజలని రక్షణ ఇబ్బంది పెడుతున్నప్పుడు తమ ప్రజలకు రక్షణ కల్పించుకోవడం కోసం మాత్రమే సైనికులు తుపాకులు అంటే ఆత్మరక్షణకు జనాలని సంరక్షించుకోవడం కోసమే వాడతారు. అలాగే యుద్ధంలో రాజులు కత్తులు ఎప్పుడు వాడతారు? శత్రురాజు తమ దేశం మీద దాడి చేసి తమ ప్రజల యొక్క ప్రాణాలకు ఇబ్బంది కలిగిస్తూ ఉన్నప్పుడు రాజు బాధ్యత ప్రజల ప్రాణాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత, భూభాగాన్ని సంరక్షించుకోవాలి. కాబట్టి అకారణంగా పక్కవాడు వచ్చి దాడి చేస్తే వాడి బారి నుంచి కాపాడుకోవడం కోసమని ఆయుధాలనైనా రాజులు తుపాకులైనా వాడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క ఈ యాటమ్ బాంబ్, హైడ్రోజన్ బాంబ్ అంటూ ఉంటారు కదా, ఇవన్నీ ఎందుకు తయారు చేస్తున్నారు? శత్రురాజులు అనవసరంగా తమ రాజ్యం మీద దాడి చేసి తమ ప్రజలని ఇబ్బంది పెడుతూ ప్రజల ప్రాణాలను ఇబ్బంది కలిగిస్తున్నప్పుడు రాజ్య రక్షకులైనటువంటి వారు చివరిగా సామదాన భేద దండోపాయాలలో చివరిగా అలాంటి వాటిని వాడి తమ ప్రజల్ని కాపాడుకోవడం కోసం మాత్రమే వాడుతారు. అది తమో గుణము. అంటే ఇవన్నీ కూడా తమో గుణానికి చెందినటువంటివి. కానీ అదే తమో గుణ దేవతలను ఎలా వాడుతున్నారు? తమకి ఏమాత్రం ఇష్టం లేని వారి మీద అకారణంగా వారి మీద అసూయ ద్వేషాలతోటి వాటిని వాడుతూ ఉంటారే, అది పరమ దుర్మార్గమైనటువంటి విషయం. కాబట్టి అటువంటి ఆరాధన చెయ్యకూడదు. అంటే తమోగుణ ప్రధాన దేవతల ఆరాధన అంటే కత్తి, మనం తుపాకులు, యాటమ్ బాంబు, హైడ్రోజన్ బాంబు మాదిరిగా ఉంటాయి. అంటే ఆయుధాలను వాడితే ఒక దేశానికి ఆ ప్రజలకి ఏ విధంగా నష్టం వస్తుందో అదే విధంగా, అంటే ఇప్పుడు అది కత్తికి తెలుసా మంచివాడు చెడ్డవాడు అని? ఆ వాడే వ్యక్తి యొక్క ఆ వ్యక్తి వాడుతున్నాడు అంటే ఆ వ్యక్తి ఎవరి మీద పడితే వాడు మంచివాడు కదా అని ఆ కత్తి వాడిని ఇబ్బంది పెట్టకుండా ఉంటుందా? ఎవరి మీదైనా చెయ్యి మీద వేస్తే అతను మంచివాడైనా చెడ్డవాడైనా వాడేవాడు కనుక వాడేస్తే ఆ కత్తి తన పని తాను చేసేస్తుంది. వాడు మంచివాడు, అయ్యో వాడు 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 ఏమీ అపకారం చేయలేదు ఎందుకు అలా అని ఆలోచిస్తుందా? చెయ్యదు. తుపాకీ ఆలోచిస్తుందా? చెయ్యదు. యాటమ్ బాంబు, హైడ్రోజన్ బాంబులు ఆలోచిస్తాయా? ఆలోచించవు. ఎందుకు ఆలోచించవు?
అంటే వాటి గుణమేంటి? వినాశనము చేయడమే. వినాశనానికి మాత్రమే పనికొస్తాయి అవి, కానీ ఒకరికి ఉపకారానికి ఈ యొక్క ఆయుధాలు అనేవి పనికిరావు. అంటే ఈ ఆయుధాలు ఎప్పుడు వాడతారు? సహజముగా ఆత్మరక్షణ కొరకు వాడతారు. కాబట్టి ఆ యొక్క ఆయుధాలలో, యుద్ధాలలో వాడేటటువంటి ఆయుధాలని ఎవరైనా ఇళ్లల్లో పెట్టుకుంటారా? అందరూ పెట్టుకుని వాడతారా? వాడరు కదా. అదే ఇళ్లలో పెట్టుకుంటారా? ఎంతమంది? కొంతమంది వ్యక్తులే. అంటే అతి కొద్ది మంది వ్యక్తులు దేశం కోసమనో కొంత నియమ నిబంధనలు ఉంటాయి, వారు మాత్రమే దానిని వాడతారు. అదేవిధంగా ఈ తమోగుణ దేవతల యొక్క పూజా విధానము, మంత్రాలు ఇవన్నీ కూడా కొద్ది మందికి, అంటే అపకారము చెయ్యమని కాదు, సృష్టికి ఉపకారము చేయడానికి. శత్రురాజులు దాడి చేసినప్పుడు అదేవిధంగా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉన్నప్పుడు ఒకరిని రక్షించుకోవడం కోసమని అది వాడతారు. కానీ ఆ సామాన్య మానవుల మీద వాడితే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? అందరినీ కూడా వినాశనం అనేది కారణమవుతుంది. వినాశానికి కారణమైనటువంటి ఆ తమోగుణ దేవతలని ఆరాధన కూడదు. అలా తమోగుణ దేవతలను ఆరాధన చేసినట్లయితే ఏమవుతుంది? అది వారికే ఇబ్బంది కలిగి వారు అధ పాతాళానికి వెళ్తారు. మరు జన్మలో ఆ జీవాత్మలు నీచాతి నీచమైనటువంటి జీవితాన్ని పొందవలసి ఉంటుంది. కాబట్టి ఎంతో కష్టపడి పొందినటువంటి ఒక జన్మ, మానవ జన్మని పరమాత్మకు లోకానికి మంచి చేయాలే కానీ ఇటువంటి దేవతల ఆరాధన వల్ల వాళ్ళు సృష్టి అందరినీ భయపెట్టాలి, భయపెట్టి అధికారాన్ని పొంది లోకమంతా కూడా తమ అధీనంలో ఉంచుకోవాలి అని భ్రమలో ఉంటారే, అది మూర్ఖపు భ్రమ. మూర్ఖులు అంటే వాళ్ళకి కామ, క్రోధ, మద, మాశ్చర్యాలు, లోభాలు అన్నీ ఉంటాయి. అరిషడ్వర్గాలని జయించలేనటువంటి వారు ఆ జీవాత్మకి అటువంటి గుణాలు ఉంటాయి. కాబట్టి గత జన్మలో చేసినటువంటి కర్మ అనుభవించడం కోసమని ఆ జీవాత్మను మళ్ళీ తమో గుణంతో కలిగిన జీవాత్మలుగా జన్మించి ఆ తమోగుణ దేవతల వైపు వెళ్తాయి. ఈ జన్మ అయినా వారు జ్ఞానాన్ని సముపార్జించుకొని కొంత మరణతో మరు జన్మ అయినా వారికి ఇలాంటి జన్మ రాకుండా ఉంటుంది. కానీ వారు ఈ యొక్క కలి ప్రభావం వల్ల, మాయామోహం వల్ల మరింతగా దానికి ఆకర్షితులవుతూ ఉంటారు. కొంత శరీరానికి ఒక భాగానికి రోగం వస్తే ఆ భాగానికి వైద్యం చేయించుకుంటామే కానీ అలా వదిలేయము కదా. అదేవిధంగా ఇలాంటి జీవాత్మలు కూడా ఇలాంటి తమోగుణం కలిగి ఉన్నప్పుడు కొంతవరకు వారు సాధన చేస్తే రజోగుణాన్ని పొందగలుగుతారు. తర్వాత జన్మలో సత్వగుణం వస్తుంది. కానీ వారు మరింత తమో గుణం కలిగి ఇటువంటివి చేస్తూ జనాలను ఇబ్బంది పెట్టడం వల్ల అది పాపముగా మారుతుంది. పాపము కాదు, మహాపాపం అవుతుంది. అటువంటి వాటిని ఆరాధన చేయడం వల్ల. కాబట్టే ఇలాంటి వస్తువులు ఏ విధంగా ఇబ్బంది కలిగిస్తాయో అదే విధంగా ఈ తమోగుణ ప్రధానమైన దేవతలు కూడా ఇదే విధంగా ఇబ్బంది కలిగిస్తారు లోకానికి అని ఇక్కడ చెప్పవచ్చు. కావున వాటికి మంచి చెడు అని తెలియక వాడేవాడిని బట్టి ఎవరు వాడినా కూడా ఒకే విధంగా ప్రవర్తిస్తుంది. కాబట్టి అటువంటి ఆయుధాలు అంటే అటువంటి ఆయుధాలతో సమానమైనటువంటివి ఈ యొక్క తమోగుణ ప్రధానమైనటువంటి దేవతలు అని పిలువబడుతున్నటువంటి శక్తులు. కాబట్టి అవన్నీ కూడా ఒక చీకటి లాంటివి. కాబట్టి వాటి జోలికి సామాన్యులు అనేవారు వెళ్ళకూడదు, ఎవ్వరూ కూడా వాటిని వాడకూడదు. సృష్టిలో వాటిని వాడవలసినటువంటి అవసరము ఎందువల్ల వస్తుంది? ప్రతిదీ కూడా శాంతిగా ఉంటూ సామరస్యంగా ఉంటే యుద్ధాన్ని కూడా నివారించవచ్చు. యుద్ధాన్ని కూడా నివారించే శక్తి సత్వగుణానికి, శాంతగుణానికి ఉంటుంది. సత్వగుణంతో పరమశాంతంగా ఉంటూ ఎటువంటి సమస్యల్లో కూడా విజయం సాధించవచ్చు. కావున ఇటువంటి తమోగుణమైనటువంటి ఉగ్ర స్వరూపాలతో ఉన్నటువంటి ఇటువంటి ఆరాధనలు, పూజా విధానాలు అనేటటువంటివి నిషేధింపబడ్డాయి లోకంలో. కానీ కొంతమంది తమోగుణం కలిగినటువంటి వారు ఈ లోకంలో మోహ వ్యామోహాలు కలిగి ఏదో పొందాలి అన్న ఒక మోహంతో ఇటువంటి వాటి వైపు వెడుతూ ఉన్నారు. ఈ కలియుగంలో ఈ కలి ప్రభావం వల్ల ఇక్కడ రాహు అనేటటువంటి వాడు రాక్షసుని యొక్క సైన్యాధిపతి రాహు ప్రభావము, మాయామోహం ఎక్కువగా కలికాలంలో ఉంటుంది కాబట్టి ధర్మం అనేది ఉండదు. కాబట్టి ఈ అధర్మపరమైనటువంటి ఇటువంటి దేవతారాధన చేస్తూ వీటికి ఒక దేవత అనే భావాన్ని కలిగిస్తున్నారు. సృష్టిలో ఏదైనా సరే 10 మంది మంచి కోరేదే దేవత లేదా దేవుడు అనిపించుకుంటుంది. అదే మంచి శక్తి, దైవశక్తిగా పాజిటివ్ ఎనర్జీ అంటారు. ఎవరినైతే నాశనం చేయాలనో వినాశనం చేయాలనో ఏ ఒక్క వ్యక్తికైనా ఏ ఒక్క ప్రాణికైనా అపకారం చేసేటువంటి ఆ శక్తి ఎప్పుడూ కూడా దుష్టశక్తే సృష్టి వినాశనానికి కారణమవుతుంది. కాబట్టి ఇలాంటి మారణ ఆయుధాలతో సమానమైనటువంటి ఇటువంటి దేవతారాధన కూడదు అని, విఘ్నులైనటువంటి వారికి కూడదు అని సమాధానము వచ్చింది. అక్కడి నుండి వారు ఆ విధంగా గ్రహించినటువంటి వారై మరీ ప్రశ్నిస్తూ ఉన్నారు. రాజులు అయినటువంటి వారు అదేవిధంగా తమ రాజ్యాన్ని రక్షించుకోవడం కోసమని వారు యుద్ధ విద్య నేర్చుకుంటారు కదా, మరి యుద్ధ విద్య అనేది కూడా ఉంది కదా, మరి ఇది ఏ విధంగా ఒక విద్య కదా ఆ ధనుర్విద్య అనేటటువంటిది అంటూ మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నారు. అప్పుడు చెప్తున్నారు, విద్య అనేది వివేకాన్ని విజ్ఞానాన్ని పెంచుతుంది. అంటే ఆ విద్య ద్వారా విద్య నేర్చుకోవడం అనేది ఒక విద్య, ధనుర్విద్య అనేటటువంటిది. ఎందుకు? ప్రజలను రక్షించుకోవడం కోసం. అక్కడ కూడా వారు ధర్మబద్ధమైనటువంటి యుద్ధము చేసినట్లయితే ధర్మ మార్గంలో, అనగా అక్రమంగా కొంతమంది వచ్చి దాడి చేసి తమ ప్రజలని ప్రాణాలను ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు వారికి అడ్డు వెళ్తి వేరే వ్యక్తుల్ని కాపాడడం కోసమని అడ్డు వెళ్ళడం అనేది ధర్మయుద్ధము. అంటే ఇంకా తప్పదు అన్న పరిస్థితుల్లో దానిని వాడాలే కానీ అన్యాయంగా అధర్మంగా ఇలాంటివి వాడకూడదు. అంటే అటువంటి యుద్ధాలు అనేవి చెయ్యకూడదు, శాంతిగానే ఉండాలి అంటూ సమాధానం. దైవశక్తి పరబ్రహ్మము అనేది యుద్ధము అనేది కోరుకోదు, వినాశనము అనేది కోరుకోదు. కేవలము అంటే జీవాత్మలు తమ కర్మానుసారము లయమవుతాయి, మళ్ళీ జన్మ పొందుతాయి. కానీ అకారణముగా అపకారము చేయడం అనేటటువంటిది సృష్టి ధర్మానికి విరుద్ధము. ఇదియే సృష్టి రహస్యము, ఇదియే పరమసత్యము అని చెప్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త అంశాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ నమస్కారం.